మోటార్ మెకానిక్ వైండింగ్ పనిలో ఎన్నో తర్ఫీదిచ్చి ఎందరికో ఉపాధి కల్పించిన ప్రముఖ మోటార్ వైండింగ్ నిష్ణాతులు కంది కృష్ణారెడ్డి మృతి బాధాకరమని Telangana motor winding workers committee సభ్యులు కాయితోజు పవన్ కుమార్ చెప్పారు. నగరంలో కృష్ణారెడ్డి మృతికి మోటార్ వైండింగ్ వర్కర్స్ సంతాపంగా నగరంలోని కోర్టు చౌరస్తాలో కొవ్వొత్తులతో ర్యాలీ తీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోటార్ వైండింగ్ పనుల్లో కృష్ణారెడ్డి చేసిన కృషి మరవలేనివన్నారు. జిల్లా వ్యాప్తంగా అనేక మందికి మోటార్ వైండింగ్ పనులు మెలకువలు నేర్పించి ఎంతో మంది మెకానిక్లను ఆదర్శవంతంగా తీర్చిదిద్దారన్నారు.
ఎన్నో ఎన్నో మీటింగ్లు పెట్టి జిల్లా వ్యాప్తంగా, మండలం వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ ఒకతాటికి తీసుకొచ్చి మా మోటార్ మెకానిక్లందరినీ ఒక చైతన్యవంతులు చేసిన మా కృష్ణారెడ్డి లేకపోవడం చాలా బాధాకరం ఉన్నది. ఈ రోజు అందరము కలుసుకొని ఈ చౌరస్తాలో కొవ్వొత్తుల ప్రదర్శన చేస్తూ ఆయనకు ఘనంగా వీడ్కోలు చేసుకోవడం జరుగుతున్నది. వివిధ మండలాల వాళ్ళు, జిల్లాల వాళ్ళు వారి వారి నియోజకవర్గాలలో తప్పనిసరిగా ఈ తన యొక్క ఫ్లెక్స్ తోటి ఇలాంటి శ్రద్ధాంజలి ఘటించాలని మనసారా కోరుకుంటూ, మనము ఐక్యత తీసుకొచ్చిన మన యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు గారికి ఇదే విధంగా ఆయనను గుర్తించుకోదగ్గ రోజు కాబట్టి తప్పనిసరి అందరూ హాజరు కావాలని కోరుచున్నాను.
ఒక టీం తరపున ఒక 1000 మంది తయారు చేసుకొని ఈ నుంచి వెళ్ళి పోయి అన్నగారు కమాన్ కాడ పెద్ద షాప్నే వ్యవస్థ చేసి ఒక వ్యవస్థ, ఒక మా karimnagar డిస్ట్రిక్ట్లో ఒక యూనియన్ ఉండాలి, ఒక మూటిగా ఉండాలి, ఒక మూటిగా పనిచేయాలి. ఒక మూటిగా మన karimnagar డిస్ట్రిక్ట్లో గంగాధర కానీ, జమ్మికుంట కానీ, హుస్నాబాద్ కానీ, vemulawada కానీ, మిగతా జిల్లాలు అన్నీ టోటల్ హైదరాబాద్ కానీ ఏ జిల్లా అయినా మన వ్యవస్థలో ఉండాలి, పని చేయాలి. మన కార్మికులకు నేను ఉన్నా అన్నట్టు నైటు 24 అవర్స్ నైట్ 2 కానీ 3 కానీ 12 కానీ 1 కానీ మబ్బుల 4 కానీ అన్న అని అంటే నేనున్నా తమ్మి అని ఫోన్ లావట్టే వ్యవస్థ అన్నగాది.